చారులు వారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు కూర్చుంటే శంకుడు ఇలా చూశారు శంరాచారులు వారు ఏంటి ఇలా చూస్తున్నాడు నన్ను ఏమైనా సత్కరిస్తా ఏమిటి శివానందలు హరి చేశానని అని అశనంగరళం మీ ఇంటికి వచ్చానని గబుక్కుని ఏమై కాఫీ తో ఆనకే ఎందుకంటే నువ్వు బుచ్చుకునేదేగా నాకు పెడతావు నువ్వు విషయం తింటుంటావు నాకో చెంచాడు పెడితే నేను బుచ్చుకోలేదు ఫోన్లేవా అని చూసుకుంటున్నారు ఆయన రాజులు సంతోషిస్తే ప్రభువులు మెళ్ళో హారం తీసి వేస్తారు అనేక లాపో నాకేమి హారాలవి ఇవ్వకండి ఎందుకంటే మెళ్ళలో తీసి వేస్తారేమో ఓన్లే అని ఇలా చూస్తున్నారు జత పెడతాడా ఏమిటి బట్టలు పెడతాడా వసనం చర్మచా ఏనుగు చర్మం కట్టుకుంటావు నాకు పెట్టకండి ఏం బట్టలు ఇలా చూశారు పాపం పాదచారి అయి ఆశీతి హిమాచల పర్యంతం తిరిగారు మహానుభావుడు ఫోన్లే ఒక వాహనం ఇస్తే బాగుంటుంది కదా అని ఇస్తాడేమో వాహనం మహోక్ష ఎప్పటి యుద్దు అది ఎన్ని వందల సంవత్సరాల క్రితంలో ఆ ముసలిద్దు నాకు ఇవ్వకండి మీరు పొరపాటున కూడా మీకు ఉన్నదా ఒకటే వాహనం మరి ఏమిమ్మంటావు మమ దాస్యసిం శంభో తవ పాదాంబు జిమేవ దేహి నాకు ఇవన్నీ ఒటు మీ యందు భక్తి పండితాల